మాల్దీవులు భారత్ మధ్య సంబంధాలు మళ్లీ గాడిన పడుతున్నాయి. భారత్ సాయంతో చేపట్టిన మౌలిక వసతుల ప్రాజెక్టు నిర్మాణ పనులు పరుగులు పెడుతుండడమే ఇందుకు నిదర్శనం. వాటిని ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించేందుకు మాల్దీవుల ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. మాల్దీవులు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక మహమ్మద్ ముయిజ్జు తొలుత భారత్కు వ్యతిరేకంగా వ్యవహరించారు. గత ప్రభుత్వాలు భారత్తో కుదుర్చుకున్న ఒప్పందాలను సమీక్షించారు. అయితే కొన్ని నెలల తర్వాత భారత పర్యటనకు వచ్చిన ముయిజ్జు ప్రధాని నరేంద్ర మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరిపి ఉద్రిక్తతలను నివారించే ప్రయత్నం చేశారు.
హిందూ మహాసముద్రంలో మాల్దీవులు వ్యూహాత్మక ప్రాంతం. దీంతో భారత్ ఆ దేశంతో ఎప్పటినుంచో సత్సంబంధాలను కొనసాగిస్తోంది. అయితే 2023లో మాల్దీవుల అధ్యక్షుడిగా మహమ్మద్ ముయిజ్జు బాధ్యతలు చేపట్టాక ఆయన భారత్కు వ్యతిరేకంగా, చైనాకు అనుకూలంగా వ్యవహరించడం మొదలుపెట్టారు. ఫలితంగా ఇరు దేశాల మధ్య కొన్నాళ్లు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మోదీ లక్షద్వీప్ పర్యటనపై కూడా అప్పట్లో మాల్దీవుల మంత్రులు నోరుపారేసుకున్నారు. అయితే 2024లో విదేశాంగ మంత్రి జైశంకర్ మాల్దీవుల పర్యటన తర్వాత ఇరు దేశాల మధ్య సాధారణ పరిస్థితులు నెలకొనటానికి దోహదం చేసింది. ఆ ఏడాది అక్టోబర్లో మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు భారత పర్యటనకు వచ్చి ప్రధాని మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఆ తర్వాత నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు మళ్లీ పూర్వస్థితికి చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే భారత్ సాయంతో చేపడుతున్న మౌలిక వసతుల ప్రాజెక్టులను మాల్దీవుల ప్రభుత్వం వేగంగా పూర్తి చేసేందుకు యత్నిస్తోంది. భారత్ ఆర్థిక సాయంతో ప్రస్తుతం మాల్దీవుల్లో హనీమాదో అంతర్జాతీయ విమానాశ్రయం, తిలామేల్ వంతెన నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. హనీమాదో అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం వేగంగా సాగుతోందని మాల్దీవుల గృహ నిర్మాణ, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి అబ్దుల్లా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇండియా ఎగ్జిమ్ బ్యాంక్ రుణ సదుపాయంతో నిర్మితమవుతున్న ఈ విమానాశ్రయం ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి పూర్తవుతుందని తెలిపారు. రన్వే నిర్మాణం పూర్తయిందని వెల్లడించారు. మాల్దీవుల్లో వెనుకబడిన ప్రాంతంగా ఉన్న హోదాలు అతోల్లో ఈ విమానాశ్రయం నిర్మితమవుతోంది. ప్రస్తుతం మాల్దీవుల రాజధాని మాలీలోనే పర్యాటకం కేంద్రీకృతమయ్యింది. ఈ విమానాశ్రయం కారణంగా పర్యాటక వికేంద్రీకరణ జరిగి హోదాలు అతోల్ కూడా అభివృద్ధి జరుగుతుందని మాల్దీవుల ప్రభుత్వం అంచనా వేస్తోంది. దక్షిణాసియా, ఆగ్నేయాసియా మధ్య లాజిస్టిక్స్ హబ్గా కూడా ఉపయోగపడగలదని నిపుణులు అంటున్నారు. మాల్దీవుల రాజధాని మాలీని ఇతర ద్వీపాలతో అనుసంధానించే తిలామేల్ వంతెన కూడా భారత ఆర్థిక సాయంతో నిర్మితమవుతోంది. ఈ వంతెన నిర్మాణం 60% పూర్తయిందని మాల్దీవుల గృహ నిర్మాణ, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి అబ్దుల్లా ఎక్స్లో పోస్ట్ చేశారు. వంతెన పైలింగ్ పనులు విజయవంతంగా పూర్తయ్యాయని తెలిపారు. వంతెన నిర్మాణంలో పైలింగ్ పనులే సవాల్తో కూడుకున్నవని వెల్లడించారు. మొత్తం 263 పైల్స్ను నిర్మించగా 68 సముద్రంపై నిర్మించామని రాసుకొచ్చారు. ఈ వంతెన నిర్మాణానికి భారత ప్రభుత్వం $100 మిలియన్ గ్రాంటుగా ఇవ్వగా ఇండియా ఎగ్జిమ్ బ్యాంక్ $400 మిలియన్ రుణంగా అందిస్తోంది. ఈ వంతెనను భారత్కు చెందిన అప్కాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే సంస్థ చేపడుతోంది. అటు ప్రధాని నరేంద్ర మోదీని స్వాతంత్ర వేడుకలకు ఆహ్వానించాలని మాల్దీవుల ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిసింది. ఏటా జులై 26న మాల్దీవులు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి ప్రాజెక్టులను మోదీ చేతుల మీదుగా ప్రారంభించేందుకు ముయిజ్జు సర్కార్ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.